Audio Jungle.
నిజంగా నీకు సమాధానం కావాలి, ఆరోగ్యం కావాలి, అద్భుతమైన నీ యొక్క ఆశీర్వాదం కావాలి అంటే ఆ మహోన్నతుని చాటున నువ్వు నివసించాలి. ఆయన సన్నిధిలో నువ్వు నివసించాలి. ఆ సన్నిధికి రావాలి. ఆ సన్నిధికి రావాల్సిన నువ్వు ఏం చేస్తావో తెలుసా? ఆ పని మీద ఆధారపడుతున్నావు, వ్యాపారం మీద ఆధారపడుతున్నావు, ఈ లోకం మీద ఆధారపడుతున్నావు, బంధువుల మీద ఆధారపడుతున్నావు. సో ఈ విధముగా ఆదివారము రావాల్సిన నీవు ఆదివారము అల్లరితో కూడిన ఆటపాటలు, ఆదివారము దేవునికి విలువలిచ్చి దేవుని ఘనపరిచే బదులుగా నువ్వు లోకాన్ని ఘనపరుస్తున్నావు, నీ కుటుంబాన్ని ఘనపరుస్తున్నావు, నీ శరీరాన్ని నువ్వు ఘనపరుచుకుంటున్నావు. నీ శరీరాన్ని నువ్వు ఘనపరుచుకున్నట్లయితే ఒక రోజు నీ శరీరం నిన్ను ఏం చేస్తుంది? మోసం చేస్తుంది. ఎందుకంటే మా హృదయం మోసకరమైనది, బహు వ్యాధి కలిగినది. మన ఆత్మ అనగా మాట్లాడే నేను దేవునికి సరెండర్ కావాలి, దేవునికి విధేయత ఉండాలి. అప్పుడే నా మాట నా శరీరం వింటుంది, నా మాట నా శరీరం వింటుంది. లేకపోతే నా మాట శరీరం విననే వినదు. కాబట్టి జాగ్రత్త గ్రహించాలి, దేవుని సన్నిధికి రావడానికి మనసు ఒప్పుకుంటుంది, ఆత్మ ఒప్పుకుంటుంది, కానీ శరీరము అడ్డుపడుతుంది. శరీరము అడ్డుపడుతుంది. ఆత్మ ఏమో వెళ్ళాలి, ఆత్మ ఏమో చేరుకోవాలి, సన్నిధికి వెళ్ళాలి, సమయానికి వెళ్ళాలి అనే ఆశ ఉంటుంది, కానీ శరీరము మాత్రము అడ్డుపడుతుంది. అలా అడ్డుపడడం వల్ల దేవుని దగ్గర వెళ్ళవలసిన మేము వెళ్ళకుండా, ఆయన మాటలను వినయముతో వినకుండా, ఆ వినడం వల్ల విశ్వాసం వస్తుంది. ఆ విశ్వాసము రాకుండా, ఆ విశ్వాసము లేకపోతే విధేయత ఉండదు. విధేయత లేకపోతే ఏముండదు? మేము అద్భుతమైన దేవుడు చేసే సత్యాలను చూడలేము. యేసుక్రీస్తు యొక్క మాటలను దేవుడు మాకు కనుపరచలేడు, సరిగ్గా చూడలేము, అర్థం కావు. తద్వారా మన జీవితము వివేకంతో కాదు, మన జీవితం అవివేకంతో మేము జీవిస్తుంటాం. అవివేకమైన జీవితం, అజ్ఞానంగా జీవిస్తుంటాం. ఎగ్జాంపుల్, బుద్ధి లేని కన్యకలు ఎప్పుడో వస్తాడంట, మనకెందుకు ఇప్పుడు, మనకిప్పుడు ఏమైంది, బాగానే ఉన్నావుగా అని చెప్పేసి ఉన్న కాస్త నూనె ఊడగొట్టారు, ఉన్న కాస్త దివిటి పక్కన పెట్టారు. సో వాళ్ళ కాలక్షేపం కావాలా యొక్క జీవితం కాలక్షేపం చేస్తుంటారు. ఎవరు వీళ్ళు? అవివేకులు. వస్తాడు అని విన్నప్పుడు కూడా, నిత్య జీవము ఉంది అని విన్నప్పుడు కూడా, శిక్ష ఉంటుంది అని విన్నప్పుడు కూడా వాళ్ళు నిర్లక్ష్యం చేశారు.
వారెవరు? బుద్ధి లేని కన్యకలు. ఎక్కడ ఉన్నారు? ఇంకా పనిలోనే ఉన్నారు. సిద్ధపడవలసిన సమయంలో సిద్ధపడకుండా, రావలసిన సన్నిధిలో దేవుడికి సన్నిధికి చోటు ఇవ్వకుండా, వారు సిద్ధపడకుండా వారు కలిగిన విశ్వాసమును, వారు కలిగిన నమ్మకాన్ని పక్కన పెడుతున్నారు. ఆ విధంగా లోకాన్ని మీద ఆధారపడుతున్నారు. లోకం యొక్క ప్రవర్తన, లోకం యొక్క మాటల వల్ల సమయము గతించింది. పెళ్లి కుమారుడు రానే వచ్చాడు. బుద్ధి కలిగిన కన్యకలు లోపలికి వెళ్ళారు. బుద్ధి లేని కన్యకలు ఏమే కొంచెం నూనె ఇస్తావా, అది తిండి ఇస్తావా అంటే మాకేం సరిపోదులా పో అని అంటే వాళ్ళ నువ్వు పోయి కొనుక్కోపో అని అంటే వాళ్ళు వెళ్ళి ఆ రాత్రి ఎక్కడ కొంటారు? అక్కడే రాత్రి ఏమైనా షాపులో పోయి ఉంటాయా? ఆ యజమానిని లేపి కొని వచ్చే వరకు ఆల్రెడీ తలుపులు మూయబడతాయి. బుద్ధి లేని కన్యకల పరిస్థితి ఇలా ఉంటుంది. చివరికి నిత్య జీవాన్ని పోగొట్టుకుంటారు, పెళ్లి కుమారుని పోగొట్టుకుంటారు. చివరికి మూడు బారిన జీవితము మారుతూ ఉన్నాం. కాబట్టి పనిలో ఉండండి, వద్దని కాదు. కానీ దేవుడు మా కొరకు ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన ఆ సన్నిధిని అనుభవించకుండా మేము దేవుడు పిలిచినప్పుడు మేము ఒకవేళ రాకుండా అలాగనే దూరం ఉన్నట్లయితే దేవుడిని దర్శించడము మన వల్ల కాదు. దేవుడిని నువ్వు దర్శించాలంటే ఈ శరీరం ఉన్నప్పుడే నువ్వు దర్శిస్తావు. ఈ శరీరం లేనప్పుడు నువ్వు దర్శించలేవు. ఇప్పుడే నువ్వు దర్శించకపోతే అక్కడ వెళ్ళి దర్శిస్తావా? అగ్నిలో దర్శిస్తావా? అగ్నిలో అక్కడ వెళ్ళే మార్గం ఉంటుంది కానీ వచ్చే మార్గము పనిలో ఉన్నారు వాళ్ళు. దేవుడు ప్రత్యక్షమైనప్పుడు, దేవుడు మాట్లాడినప్పుడు వాళ్ళు విన్నారు. ఈరోజు దేవుడు ప్రతి ఆదివారం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. బైబిల్ చదువుతున్నప్పుడు దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. కళ దర్శనం ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. పెద్దల ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. కొన్ని క్రియల ద్వారా, కొన్ని సిచ్యువేషన్ ద్వారా దేవుడితో మాట్లాడుతున్నాడు. అయినా మన జీవితం మార్చుకో, అయినా మన విశ్వాసం ఇంకా రాదు, అయినా దేవుని మీద ఆధారపడము. కాబట్టి మేము ఇక్కడ ఉన్నంత కాలము, ఉన్నంత సమయం ఉండి బయట పోయిన తర్వాత మరలా ఎవరితో సాంగత్యము? దుష్టుల చొప్పున ఆలోచన చొప్పున నడవక,
దుష్టుల ఆలోచన చొప్పున పాపుల మార్గమున కూర్చుండక,
పాపులు నడవలసిన మార్గం నడవకుండా అపహాసులు కూర్చున్న చోట కూర్చోవద్దు అన్నప్పుడు కూడా మరలా మన జీవితం ఎట్లా గట్లనే కదా.
కూర్చుండక.
అలాగనే నేను జతపరిచింది దేవుడే, నీకు పిల్లలు ఇచ్చింది దేవుడే, నీకు వ్యాపారం ఇచ్చింది దేవుడే, నీకు పనితనం ఇచ్చింది నేర్పింది కూడా దేవుడే, నీకు లెక్కలు నేర్పింది కూడా దేవుడే. హల్లెలూయా.
హల్లెలూయా.
కానీ ఈరోజు ఆ నేర్పని తత్వాన్ని, ఆ నేర్పరిని పక్కన పెడుతున్నావు. ఏదో మాకు తెలిసింది కదా నాలుగు ముక్కలు అని చెప్పేసి ఆ ముక్కల్ని నమ్ముతుంటే ఏమవుతుంది చెప్పండి? మనిషి జీవితం మహా అంటే 70 సంవత్సరాలు, అధిక బలం ఉంటే 80 సంవత్సరాలు. ఆ తర్వాత కష్టమే. ఆ తర్వాత బహు విపరీతమైన శ్రమ, బాధ. కాబట్టి మనం బహు జాగ్రత్తగా మన జీవితాన్ని పరీక్షించుకొని ముందుకు సాగాలి. హల్లెలూయా. ఈ లోకంలో ఈ కొంతకాలమే, ఆ కొంతకాలము మన జీవితాన్ని దేవునికి ఒక నైవేద్యంగా, ధూపంగా మారి ఆయన విధేయతగా ఉన్నట్లయితే, ఆయన పని చేస్తూ ఉన్నట్లయితే దేవుడు గొప్ప ఆశీర్వాదం ఇస్తాడు. హల్లెలూయా. ఆ గొర్రెల కాపరులు ఎప్పుడు వచ్చారు తెలుసా? చెప్పి అప్పుడే వచ్చారు వాళ్ళు. ఆలస్యం చేయకుండా వచ్చారు వాళ్ళు. రేపు పోదామని కాదు, ఏ రాత్రి అయితే వాళ్ళతో బోధించారో, ఏ రాత్రి అయితే దేవుడు మాట్లాడాడో అదే రాత్రి వాళ్ళు బయలుదేరారు. అదే రాత్రి దేవుడి సన్నిధికి వెళ్ళాలని ఆశించారు. అనగా ఆలస్యం చేయలేదు. దేవుని సన్నిధికి రావడము ఆలస్యం, దేవుని సన్నిధికి రావడము పోస్ట్ పోన్ చేస్తుంటాం. ఆ విధంగా పోస్ట్ పోన్ చేయడం వల్ల ఆ మధ్యలో సాతాను జొరబడతాడు. సాతాను లోక సంబంధమైన క్రియలు, లోక సంబంధమైన ఆలోచనలు, లోక సంబంధమైన అలవాట్లు మనకు ఆటోమేటిక్గా జొరబడతాయి. కాబట్టి మన దేవుని విషయాలు మనకు గుర్తు ఉండవు. ఇక వాడు అన్ని దోచుకుంటాడు. వాళ్ళు ఎలాంటి వాడే అంటే దోచుకునే దొంగ అంట. కానీ ఎప్పుడైతే క్రీస్తు మాట విన్నారో, క్రీస్తును చూశారో, అలా చూసి వాళ్ళ ఏదైతే చెప్పబడిందో ఆ మాటలు వ్యర్థంగా వెళ్లకుండా ఆ మాటలు వారు గ్రామాల్లో వెళ్ళి, పట్టణంలో వెళ్ళి వాళ్ళు చెప్తున్నారు, మాకు రక్షకుడు పుట్టాడు, లోక రక్షకుడు పుట్టాడు. ఈ గొర్రెల కాపరులు అయితే యేసు వారు పనులు విడిచి విన్నారు, విశ్వసించారు, విధేయతతో ఉన్నారు. అదేవిధంగా విధేయతతో విషయదగ్గర చూశారు, విజయంతో ప్రకటించారు, వివేకంతో వాళ్ళు జీవించారు. మనమైతే ఏం చేద్దాం? విని విడిచిపెడదామా? విజయం లేక ఉందామా? అవిశ్వాసంతో ఉందామా? అవిధేయతతో ఉందామా? విశదీకరించకుండా, బైబిల్ చదవకుండా, దేవుని యొక్క శక్తి చూడకుండా, మన జీవితంలో విజయం లేకుండా, ఆయన సువార్తను ప్రకటించకుండా ఆ వివేకంతో జీవిద్దామా? ఒక్కసారి ఆలోచించు.